Hello aspirants, welcome to ALI Academy online classes. This is Dr Ali, polity fame, Hyderabad. మరి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి TSPSC group 1, group 2, group 3 exam dates అయితే వచ్చేసాయి. కాకపోతే చాలామంది అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నటువంటి ముచ్చటైపోయింది. వాస్తవానికి అందరు అనుకున్నట్టు గ్రూప్ 1 మాదిరిగానే నోటిఫికేషన్ రద్దు చేసి ఇంకా కొన్ని ఉద్యోగాలు కలిపి రీనోటిఫికేషన్ ఇస్తారు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ దాని ఆలోచనకు వ్యతిరేకంగా భిన్నంగా మరి పాత గ్రూప్ 2 ఏదైతే 2020 నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించిన డేట్స్ అయితే ఇచ్చేశారు. సో ఏదేమైనప్పటికీ ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది రీనోటిఫికేషన్ అనేటువంటి దానికోసం. పిలిచి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. కానీ ఇప్పుడు మన ముందున్నటువంటి సవాల్ ఏంటంటే, ఎవరైతే గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు జూన్ అనేటువంటి డెడ్ లైన్ పెట్టుకోవాల్సిందే ప్రిలిమ్స్కి. ఆ తర్వాత ఎవరైతే గ్రూప్ 2 అభ్యర్థులు ఉన్నారో ఆ గ్రూప్ 2 ఆస్పిరెంట్స్కి కరెక్ట్గా మీకు ఇచ్చినటువంటి సమయం 5 మంత్స్, అంటే 5 నెలల పాటు మీకు ఇచ్చారు. అలాగే ఎవరైతే గ్రూప్ 3 కోసం టార్గెట్ కున్నారో వాళ్లకు 8 నుంచి 9 నెలల పాటు అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గ్రూప్ 1 ఆస్పిరెంట్కి జూన్ డెడ్ లైన్, అలాగే గ్రూప్ 2 వాళ్ళకి 5 మంత్స్ ఇచ్చారు ఎందుకంటే ఆగస్టు కాబట్టి. అలాగే గ్రూప్ 3 వాళ్ళకు సుమారుగా 8 to 9 months అక్కడ అవకాశం ఉంది. కనుక మిత్రులారా, మీరు ఈ సమయంలో చేయాల్సినటువంటిది ఒకటే, ఆప్షనల్ పేపర్స్ ఏవైతున్నాయో వాటిని టార్గెట్ చేయండి. ఏదైతే గ్రూప్ 2 వాళ్ళు second paper, third paper, fourth paper ఉందో, అలాగే గ్రూప్ 3 వాళ్లకు సెకండ్ పేపర్, థర్డ్ పేపర్ అయితే ఏదైతే ఉందో వాటిని టార్గెట్ చేస్తే ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. జనరల్గా మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, ఏదైతే ఫస్ట్ పేపర్ జిఎస్ ఉందో మనం ఎంత గట్టిగా ప్రయత్నం చేసినా 100, 110 మార్కులు దాటే పరిస్థితి ఉండదు. కానీ అదే మీరు సెకండ్, థర్డ్, ఫోర్త్ పేపర్లో మీరు అనుకుంటే 130+ మార్కులు రావడానికి కూడా అవకాశం లేకపోలేదు. బ్రహ్మాండంగా 100% మీరు కొట్టడానికి అవకాశం ఉంది. అయితే ఒకటి, ఇప్పుడు 130 మార్కులు ప్లస్ సాధించాలంటే ఖచ్చితంగా మీ అనాలిసిస్, మీ విశ్లేషణ ఖచ్చితంగా ఇన్డెప్త్గా ఉండాలి, మోర్ అండ్ మోర్ ఇన్డెప్త్గా ఉండాలి, అప్లికేషన్ మెథడ్లో ఉండాలి, అలాగే కాంటెంపరీ ఇష్యూస్తో అటాచ్ చేసుకుని ఉండాలి. సార్ ఇన్డెప్త్ అంటే ఎట్లా? ఒకప్పుడు స్ట్రేట్ ఫార్వర్డ్గా పాయింట్ టు పాయింట్ బిట్ వచ్చేది, కానీ ఇప్పుడు దాని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ పైన బిట్స్ వస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేయండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, అంటే గతానికి ఇప్పటికున్నటువంటి తేడా విషయంలో. ఈవెన్ ఏపీపీఎస్సి గ్రూప్ 2 అయినా కానీ వాళ్ళు కూడా మెయిన్స్ ప్రిపరేషన్ ఉన్నారు. ఇటు ఏపీపీఎస్సి గ్రూప్ 2 వాళ్ళకైనా టీఎస్పీఎస్సీ అయినా, భారత రాజ్యాంగం అందరికీ ఒకటే.
ఇండియన్ పాలిటీ అనేటువంటిది అందరికి ఒకటే. ఏపీ పాలిటీ, తెలంగాణ పాలిటీ అంటూ ఉండదు. మామూలుగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పుడు చిన్న చిన్న అంశాల్లో డిఫరెన్స్ ఉంటాయి తప్ప, ఆ యొక్క రాష్ట్ర సమాచారం తప్ప పెద్దగా మార్పులు ఉండవు. భారత రాజ్యాంగం అందరికి ఒకటి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకప్పటికి ఇప్పటికున్నటువంటి డిఫరెన్స్. ఉదాహరణకి ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఆమె ప్రస్తుతం భారతదేశానికి ప్రథమ పౌరాలు, ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా. కానీ అంతకుముందు ఫస్ట్ సిటిజన్ ఆఫ్ స్టేట్, అంటే ఒక రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు. ఇప్పుడు మీరేమ ఎలా చదువుతారు? ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేసి రాష్ట్రపతి అయ్యారు అంటారు. సరే, you know very well, Jharkhand రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశారు. కానీ ఈ నాలెడ్జ్తో మనం సక్సెస్ కావాలంటే కష్టం. ఈ నాలెడ్జ్తో మనకు మార్కు రావాలంటే రాకపోవచ్చు. మరి ఎలా అనాలిసిస్ చేయాలి? ఎగ్జాక్ట్లీ ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జార్ఖండ్ రాష్ట్రానికి ఎన్నవ గవర్నర్? ద్రౌపది ముర్ము జార్ఖండ్ రాష్ట్రానికి ఎన్నవ మహిళా గవర్నర్? అలాగే ఆమెకున్న ప్రత్యేకత ఏంటంటే, జార్ఖండ్ రాష్ట్ర చరిత్రలో 5 సంవత్సరాలు పూర్తి కాలం గవర్నర్ గా పనిచేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ద్రౌపది ముర్ము మాత్రమే. ఆవిడ కంటే ముందు 8 మంది గవర్నర్ పనిచేశారు. But no one completed 5 years term. 5 ఏళ్ల కాలాన్ని ఎవరు పూర్తి చేయలేకపోయారు. ఇగో ఈమె మాత్రమే 5 ఏళ్ళు పనిచేయగలిగారు. అంతేకాదు సరే, గవర్నర్గా పనిచేసి రాష్ట్రపతి అయ్యారు, బాగుంది. కానీ గవర్నర్గా పనిచేసి రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము ఎన్నవ వారు? గవర్నర్గా పనిచేసి రాష్ట్రపతి అయిన వారి జాబితాలో ద్రౌపది ముర్ము యొక్క స్థానం ఎన్నవది? ఎంతమంది తెలుసు ఈ విషయం? మీరు ఎంతమంది చెప్పగలరు? ఎప్పుడైనా థింక్ చేశారా మీరు? ఈమె కంటే ముందు 5 గవర్నర్గా పనిచేసి రాష్ట్రపతి అయ్యారు. ఈవిడ స్థానం 6వది. ఎస్, దీనిపైన అడుగుతాడు, గవర్నర్ గా పనిచేసి రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము 6వ వారు అయితే మొదటి వారు ఎవరు? ద్రౌపది ముర్ము కంటే ముందెవరు? అలాగే గవర్నర్ గా పనిచేస్తే ఏ రాష్ట్రాలకు పనిచేశారు, ఏ సంవత్సరాల్లో పనిచేశారు? లేక అత్యధిక రాష్ట్రాలకు గవర్నర్ గా పనిచేసి రాష్ట్రపతి అయినటువంటి వ్యక్తి ఎవరు? లేదా ఒకే రాష్ట్రానికి గవర్నర్ గా పనిచేసి రాష్ట్రపతి అయిన ఇద్దరు ఎవరు? ఇగో ఈ కోణంలో మీ అనాలిసిస్ ఉండాలి, ఈ కోణంలో మీ విశ్లేషణ ఉండాలి. అంతేకాదు, చాలా మందికి తెలిసింది ఏంటంటే ద్రౌపది ముర్ము అనగానే రెండవ మహిళా రాష్ట్రపతి, second women president of India అంటారు. Yes, I agree with you. కానీ ఎప్పుడైనా థింక్ చేసావా, ద్రౌపది ముర్ము రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ పడిన ఎన్నవ మహిళ?
ఈమె కంటే ముందు రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ పడినటువంటి వారి సంఖ్య ఎంత? ఏముందమ్మా? మొదటి మహిళా రాష్ట్రపతి Pratibha Patil, second Draupadi Murmu, you know me know everyone knows. కానీ how many contested female candidates in the president of Indian election? రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ పడినటువంటి మహిళలు ఎంతమంది? ఈ మహిళల్లో ద్రౌపది ముర్ము గారి యొక్క నంబర్ ఎన్నవది? అంతేకాదు, ఇలా ఇప్పుడున్నటువంటి జనరేషన్ అనాలిసిస్ ఎలా చేస్తారంటే చాలా మంది ద్రౌపది ముర్ము అనగానే ఎస్ ఫ్రమ్ ఒరిస్సా స్టేట్ అంటారు. Yes, agree with you. ఒకప్పుడు అడిగే క్వశ్చన్ ఏ రాష్ట్రానికి చెందినవారు? ఒరిస్సా. కానీ ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒరిస్సా రాష్ట్రం అయితే ఒరిస్సా రాష్ట్రం నుండి రాష్ట్రపతి అయిన ఎన్నవ వారు? చూసారా? ఒకప్పుడు ఏ రాష్ట్రానికి చెందినవారు, కానీ ఇప్పుడు ఆ రాష్ట్రం నుంచి రాష్ట్రపతి అయిన ఎన్నో వారు? ఈమె కంటే ముందు పనిచేసిన వ్యక్తి ఎవరు? ఇగో ఈ అవగాహన మనకు కావాలి. లేదా ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బీజేపీ పార్టీ నుండి రాష్ట్రపతి అయిన ఎన్నో వారు? సహజంగా అనుకుంటుంటాం బీజేపీ అంటే ఎప్పుడో 1980లో వచ్చింది, వాజ్పేయి యొక్క 3 సార్లు ప్రధానమంత్రి, నరేంద్ర మోడీ 2 సార్లు పనిచేశారు. బహుశా ఆ పార్టీ తరఫున ఈ దేశ రాష్ట్రపతి అయినటువంటి వారు కనీసంలో కనీసం ఒక 5-6 అయి ఉంటారు అనుకుంటారు. బట్ my dear aspirants, ఇవాళ బీజేపీ పార్టీ నుండి రాష్ట్రపతి అయిన కేవలం రెండో వారు మాత్రమే. మొదటిది రామ్నాథ్ కోవింద్, సెకండ్ ప్రస్తుతం ఉన్నటువంటి ద్రౌపది ముర్ము అనే విషయం ఎంతమందికి తెలుసు? అంతేకాదు చూడండి అమ్మా, ఇలా చెప్పుకుంటూ పోతే హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ పైన ఇలా అప్లికేషన్ మెథడ్ అడగడానికి స్కోప్ చాలా ఉంటుంది సార్. ఒక్క విషయం కాదు, అనేక అంశాలు. ఇవాళ రాష్ట్రపతి మీ అందరు తెలుసు, according to 53 article India has president of India. Yes, 53వ నిబంధన ప్రకారం భారతదేశానికి రాష్ట్రపతి ఉన్నారు. కానీ రాష్ట్రపతికి గల మరొక పేరు ఏంటంటే ఏంటి? అదేముంది సార్, దేశ ప్రథమ పౌరుడు. ఎవరికి తెలియదు సార్? పేపర్ నాలెడ్జ్ ఉన్న అందరికీ తెలుసు. ఎందుకంటే రేపు ఎల్లుండి ఒకవేళ ద్రౌపది ముర్ము గారు హైదరాబాద్కి వస్తే పేపర్ వాళ్ళు రాసేది రాష్ట్రపతి రాక అని రాయరు, నగరానికి ప్రథమ పౌరులు రాక అని రాస్తారు. పేపర్ చదివేటువంటి అందరికీ తెలుసు ప్రథమ పౌరులని. అది కాదు కదా my dear aspirants, మీకు తెలుసా రాష్ట్రపతి యొక్క మరొక పేరు? What is the other name of president of India? ప్రధాన కార్యనిర్వాహక అధికారి, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, నామమాత్రపు అధికారి, నామినల్ ఆఫీసర్.
రాజ్యాంగ అధినేత హెడ్ ఆఫ్ the constitution, దేశాధినేత head of the state, సర్వ సైన్యాధ్యక్షుడు కమాండర్ ఇన్ చీఫ్, త్రివిధ దళాధిపతి ట్రిపుల్ కమాండర్, దౌత్యాధికారి డిప్లొమాటిక్ ఆఫీసర్, ప్రథమ పౌరులు ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా. ఇన్ని పేర్లున్నాయనే విషయం ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఎప్పుడైనా మీరు ఊహించారా ఇన్ని పేర్లు రాష్ట్రపతికి ఉన్నాయనే విషయం? ఇగో ఈ స్టైల్లో ఎవరైతే అనాలిసిస్ చేస్తారో they will be success. Yes, ఆ రకమైన అనాలిసిస్ కావాలి. ఇంకా చెప్పాలంటే who act as a de jure officer, who act as a de facto officer. డిజూర్ గా ఎవరు వ్యవహరిస్తారు, డిఫాక్టో అంటే ఎవరు, ఎప్పుడైనా థింక్ చేశారా? కనుక మిత్రులారా, మీరు గ్రూప్ 2 గ్రూప్ 3లో బైకు బై మార్కులు సాధించాలంటే, లేదా ఏపీపీఎస్సిలో గ్రూప్ 2 మెయిన్స్లో 75కి 75 మీరు సాధించాలంటే దయచేసి మీ ప్రిపరేషన్ ప్లాన్ మార్చుకోండి. ఒకప్పుడు ఉన్నటువంటి ప్రశ్నపత్ర సరళి ఇప్పుడు లేదని చెప్తున్నాను. ఒకప్పుడు 3 ఇంచుల ప్రశ్న 1 ఇంచు ఆప్షన్, కానీ ఇవాళ ఒక ప్రశ్న చదవడానికి నిమిషం టైం నుంచి నిమిషం టైం పడుతుంది సార్. అర్థం చేసుకోవడానికి ఎంత టైం పడుతుందో ఆలోచించండి. ఒకప్పుడు అన్ని సమాధానాలు పెట్టేసి చివరికి 10 నిమిషాలు రిలాక్స్ అయ్యేవాళ్ళం, కానీ చివరికి ఈ రోజుల్లో 15 నుంచి 20 ప్రశ్నలు ఏదో ఒకటి బబుల్ చేయక రావట్లేదు, తప్పట్లేదు, ఏదో ఒకటి పెట్టక తప్పట్లేదు. Because చదివేటువంటి సమయం కూడా లేదు సార్. అందుకే మిత్రులారా, ఇలా కాదమ్మా, ప్రతి అంశాన్ని కూడా నేను ఇలా విశ్లేషిస్తూ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటూ అలాగే కాంటెంపరీ ఇష్యూని జీకేతో ముడిపెడుతూ నా క్లాస్ ప్రత్యేకత. కావాలంటే మీరు ఒక్కసారి నా యాప్ ALI ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకుని చూడండి. అక్కడ స్పష్టంగా మీకు ఫ్రీ కంటెంట్ ఇచ్చాను. అది తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా మీరు అక్కడ విన్న తర్వాతే ఒక నిర్ణయానికి రండి. మీకు నచ్చితే ఒక నలుగురికి చెప్పండి, నచ్చకపోతే ఒక 100 మందికి చెప్పండి నచ్చలేదని. అభ్యంతరం లేదు, నచ్చినప్పుడు చెప్పొచ్చు, ఆ స్వేచ్ఛ మీకుంది, the fundamental right ప్రకారం. ఎస్, అలాగే ఏదైతే నేను చెప్పేటువంటి విధానం ఉందో ఈ విధానం ప్రకారమే ఈ పద్ధతిలోనే నేను పుస్తకం కూడా రాశాను అలీ పబ్లికేషన్ పేరుతో. మీరు ఆ పుస్తకం కావాలనుకున్నా ఆ యొక్క యాప్లో క్లియర్గా ఉంటుంది. మీరు అక్కడ బుక్ చేసుకుంటే ఆ యొక్క బుక్ మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది. అది కేవలం సాఫ్ట్ కాపీ కాదు, అక్కడ మాత్రం పీడిఎఫ్ కాదు, డైరెక్ట్ హార్డ్ కాపీ మీకు వస్తుంది. పీడిఎఫ్ మాత్రమే కాదు, అక్కడ పీడిఎఫ్ కాదు, డైరెక్ట్ హార్డ్ కాపీ మీకు వస్తుంది బుక్. కనుక మిత్రులారా, సో ఇలా ఎప్పుడైతే మీరు పాలిటీని కాంటెంపరీ ఇష్యూతో జీకేతో ముడిపెట్టి చదవగలుగుతారో అప్పుడు మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఏ పరీక్ష రాసినా బైకు బై మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక మళ్ళీ మరొక వీడియోతో మరొక ఒక ప్రత్యేకత కలిగినటువంటి అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you. ఖుదా హాఫీస్.